అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాజ్, చిత్తూరు జిల్లా. యాక్చువల్లీ మా నేటివ్ కుప్పం అనమాట. నేను చిత్తూరులో ఉంటాను. నేను చిత్తూరులో గ్రానైట్ బిజినెస్ చేసుకుంటుంటాను. సో నా ఫ్రెండ్ ఒక అతను ఇతను అనమాట. సో ఇతను నా క్లాస్మేట్. సో ఇందాక బ్రదర్ చెప్పాడు కదా, సేమ్ ప్రాబ్లం అతనికి. సో స్విమ్స్లో అతనికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో సర్జరీ చేశారు, చూశారు కదా. సో ఇతనికి బతకడని చెప్పేసి డాక్టరే చెప్పారు. సో నేను మా ఫ్రెండ్స్ ఏం చేశామంటే ఒక ఐదారు మంది కలిసి, అతనికి ఇద్దరు అబ్బాయిలు, మన ఫ్రెండ్ కదా బతికించుకోవాలి ఎలాగైనా, సో తలాకు ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్ వేసుకుని బతికించుకుందాం అని చెప్పి చాలా హాస్పిటల్కి ఫోన్ చేశాం. So global, Chennai, so Bengaluru, Hyderabad, Basavatarakam, so అన్నిటికీ ఫోన్ చేసాము. బట్ ఈ స్టేజ్లో అంటే మనం ఏం చేయలేమండి, బట్ ఇంకా మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్ వన్ ఇయర్ అన్నారు. సో మేము కూడా ఏం చేసామంటే ఫ్రెండ్స్ మొత్తం కలిసి, సో బతకలేనివాడు మనం ఏం చేయలేం, సో కనీసం వాడిని కోల్పోయిన తర్వాత అయినా వాడి ఫ్యామిలీకి మనం ఏదైనా సపోర్టింగ్ చేద్దాం అనేసి సైలెన్స్ అయిపోయాం. సో అయినా కూడా కానీ నా ఫ్రెండ్కి ఏం చెప్పానంటే, అరే నువ్వు కరెక్ట్గా మెడిసిన్స్ వాడుకో, నువ్వు కరెక్ట్గా ఉంటావు, నీకేం కాదని ధైర్యం చెప్పాను నేను. ఎందుకంటే మనం అతనికి అధైర్యపరచకూడదు కదా. సో చెప్పి ఇది దాదాపు సిక్స్ మంత్ అయిందనమాట. సో వాడుకు నాకు గ్యాప్ వచ్చింది మధ్యలో. బట్ ఇప్పుడు లాస్ట్ వీక్ ఒకసారి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎలా ఉంది నీకు ఆరోగ్యం అన్న. చాలా బాగుంది అన్నాడు. ఏం చేసావరా అన్న. సో వాడు ఇంతకుముందు ఏం చేశాడంటే కర్ణాటకలో వచ్చేసి శివమొగ్గ దగ్గర మెడిసిన్స్ వాడుతున్నాడు అనమాట. సో ఆ మెడిసిన్స్ కూడా ఏం పని చేయలేదు వాడికి. మళ్ళీ ఇక్కడెక్కడ నల్గొండ దగ్గరికి వచ్చాడంట, అక్కడ కూడా ఏం పని చేయలేదు అన్నాడు. మళ్ళీ ఏం చేసేవారు అన్నాను. సో ఇక్కడ maharshi goshala warangal అన్నాడు. సో మనం గ్రానైట్ బిజినెస్ చేస్తుంటాం కాబట్టి ఈ వరంగల్, ఖమ్మం ఇక్కడంతా ఫ్రెండ్స్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే చెప్పారు ఇక్కడ చాలామంది వస్తుంటారు నాగరాజు గారు, సో బాగానే ఉంటుందేమో అన్నట్టుగా అన్నాడు. బట్ ఇప్పుడు త్రీ డేస్ బ్యాక్ సో నా ఫ్రెండ్ ఫోన్ చేసి, సో చాలా హ్యాపీగా బాగుందంట, దాదాపు త్రీ మంత్గా మనం ఇక్కడ గోశాలకు వచ్చిన తర్వాత వీళ్ళు ఎలా చెప్పారో అలాగే వాడు ఫాలోఅప్ అవుతున్నాడు, చాలా బాగుంది అంటున్నాడు, చాలా యాక్టివ్గా తన వర్క్ అతను చేసుకుంటున్నాడు. సో అతను చెప్పిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అయ్యి, సో నేను మా అంకుల్ ఒక అతనికి వచ్చి బోన్ cancer, సో అతను అదే మరి cancer రీసెర్చ్ సెంటర్ ఇప్పుడు కొత్తగా పెట్టారు టాటా తిరుపతి. సో అక్కడ అతనికి కిమియో అండ్ రేడియేషన్తో ఇవ్వడం జరిగింది. సో బెడ్ పైన ఉంటాడు అనమాట అతను. సో పూర్తిగా లేయలేడు. సో నేను ఎప్పుడైతే నా ఫ్రెండ్కి బాగైన తర్వాత ఇక్కడ ఇక్కడికి వచ్చి నైంటీ పర్సెంట్ చాలా బాగున్నాడు, యాక్టివ్గా తన పనులు అతను చేసుకుంటూ, సో అతను ఎప్పుడైతే చెప్పాడో నాకు చాలా హ్యాపీగా అది ఒక వండర్గా అనిపించింది అనమాట. సో అందుకని నేను నా ఫ్రెండ్ యాక్చువల్లీ నిన్నే వచ్చాం. సో నేను ఈవినింగ్ వచ్చి ఫస్ట్ మనం చూద్దాం ఇక్కడ వెళ్ళి పరిసరాలంతా అని చెప్పేసి నేనంతా ఈవినింగ్ అంతా చూసుకుని వెళ్ళాము. సో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఈరోజు మార్నింగ్ మళ్ళీ నైన్కి అంతా స్టార్ట్ అవుతుందంటే ఎయిట్ ఓ క్లాక్ అంతా వచ్చాం. మంచి టిఫిన్ పెట్టారు. సో ఇక్కడ విన్న తర్వాత ఇంకా చాలా నమ్మకం వచ్చిందన్నమాట మనకు హండ్రెడ్ పర్సెంట్. సో బతకలేని బతకలేడు అనే నా ఫ్రెండే బతికాడంటే ఎక్కడో బెడ్ మీద ఉన్నటువంటి అతను ఎందుకు లేచి నిలపించకూడదు, మనం ఖచ్చితంగా నిలపగలుగుతాము. కాకపోతే మన గురువుగారు చెప్పినట్టు, గురువుగారు అన్నాడు, మేము ఇచ్చే మెడిసిన్స్ మేము చెప్పేదంతా వన్ పర్సెంటే, మిగతా అంతా మీదే ఉండాలనేది. గురువుగారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే ఇందాక బ్రదర్ చెప్పాడు, పేషెంట్ని పేషెంట్ లాగా చూడకూడదు. పేషెంట్ మన ఇంట్లో మన నాన్న కావచ్చు, మన తమ్ముడు కావచ్చు, మన అమ్మ కావచ్చు, కొంతమంది అసహించుకుంటారు, చేయలేరు. బట్ అలా కాకుండా మనం వాళ్ళతో ఎంత ప్రేమగా ఉండి ఇక్కడ గురువుగారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి కానీ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి బాగవుతుందనే నమ్మకం అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ కలిగింది నాకు. అందుకని నేను సాక్ష్యం చూపించడానికి మీకు చెప్తున్నా. సో ఇతను ఇతను వచ్చేసి చెప్పాడు. సో కాబట్టి గురువుగారు చెప్పినట్టు ఇంకా ఎంతోమందికి
ఇట్లా పెట్టు, క్లోజప్ ఇది ఇట్లా పెట్టది, వీడియో తీస్తున్నా, జూమ్ చేయదాన్ని. ఓకే,
చూడండి, అతనికి యాక్చువల్లీ టూ టైమ్స్ సర్జరీ చేశారనమాట. సో ట్యూమర్ పూర్తిగా తీయలేదు, ఇక్కడ నుండి ఇక్కడ దాకా కట్ చేసేసారు పాపం. సో అవుట్ సైడ్ ఇక్కడ పెట్టారు పేగు, పెద్ద పేగు కట్ తీసి ఇక్కడ పెట్టారు పాపం. ఇప్పుడు అతను ఇప్పుడు కూడా కవర్స్ మొన్న వచ్చారన్నమాట ఇక్కడికి, త్రీ టైమ్స్ వచ్చాడంట. బట్ కవర్లోనే ఇంకా కూడా ఉంది అతనికి. అవుట్ సైడ్ ఇక్కడ ఎలా ఎప్పుడు పోతుందో కూడా తెలియదు పాపం, ఆ స్టేజ్లో ఉన్నాడు. ట్యూమర్ వచ్చేసి అతను వాళ్ళు రెండోసారి సర్జరీ చేసినప్పుడు యాక్చువల్లీ వచ్చేసి ట్యూమర్కి యూరిన్ బ్లాడర్కి ఏదో కనెక్ట్ అయ్యి ఉంది, మళ్ళీ దాన్ని ఆపరేషన్ చేయలేమని మళ్ళీ క్లోజ్ చేశారంట. అంటే త్రీ ఫోర్ టైమ్స్ వాడికి ఆ స్కిన్ మొత్తం కట్ చేసి దాన్ని చూడలేకపోయాం మేము. అంటే వాడి బాధ, వాడు ఏమంటాడంటే ఎందుకురా నేను చచ్చిపోతాననేవాడు ఆ పెయిన్కి. బట్ అలాంటి వాడు ఈరోజు చాలా హ్యాపీగా నన్ను మాట్లాడుతున్నాడు, చాలా చాలా హ్యాపీగా మాట్లాడుతున్నాడు, వ్యవసాయం పనులు చేసుకుంటున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. సో ఇక్కడికి యాక్చువల్లీ మొన్న అంటే అతను వచ్చింటాడు, బట్ వచ్చినాడు త్రీ ఫోర్ టైమ్స్, బట్ అతనికి మాట్లాడడానికి ఫీలింగో ఏమో వెళ్ళిపోయాడు. కానీ సో నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా అతను తీసుకొని వస్తాను, తీసుకొని వచ్చి, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఇప్పుడు మన బ్రదర్ ఇందాక అతనే సాక్ష్యం అనమాట. సో అతను చెప్పడం వల్ల వంద మంది పేషెంట్లు కూడా అరే మనం అక్కడికి వెళ్ళాలి ఖచ్చితంగా, మనం మనకు కూడా బాగోతుంది అనేసి ఒక నమ్మకంతో వస్తారు. కాబట్టి సో నా ఫ్రెండ్ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి కొంతమందికి పరిచయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అలాంటి వాళ్ళు ఇంకో వంద మంది కదా.
అవునవును.
ఇప్పుడు ఇందాక సార్ చెప్పాడు ఎలాంటి స్వార్థం లేకుండా ఏదో పది మందికి మనం సేవ చేయాలని చెప్పి పెట్టుకున్నారు. బట్ ఇలాంటి వాళ్ళంతా వచ్చేసి కొన్ని లక్షల మందికి కూడా వచ్చేసి యాక్చువల్లీ cancer గురించి ఏంటంటే మా తమ్ముడు అమెరికాలో సైంటిస్ట్ అనమాట. సో cancer గురించి రీసెర్చ్ చేస్తున్నాడు. సో తను అడిగాను, ఏరా cancer కి మెడిసినే లేదా అన్నాను. ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందా cancer రావడానికి అన్నాడు. సో ఫిఫ్టీన్ ఇయర్స్ అవసరం లేదు, నాటి ఆవు మన దేశీ ఆవు మూత్రం ఒకటి ఉంది అని వాళ్ళు తెలియ మేబీ ఇతను మా తమ్ముడు చూస్తే కూడా నిజమే చూడాలి, పంపిస్తాను యాక్చువల్లీ ఇది, ఎందుకంటే మా తమ్ముడు సైంటిస్ట్ యాక్చువల్లీ కాబట్టి అతను కూడా పంపుతాను నేను. కాబట్టి సైన్స్ కూడా మనకు దొరకని ఎన్నో ఉన్నాయి వచ్చేసి మన దీంట్లో వచ్చేసి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా మనం చేయగలిగితే సక్సెస్ అవుతారనేది నమ్మకం. అదండి.
మంచి ఇన్స్పిరేషన్. <laughs> చాలా సంతోషం.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. maharshi goshala ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.